అన్న ఏం పేరు అన్న?
నా పేరు నరసింహన్న, మాది ఆచారం మండలం కొత్తపల్లి, జాఫరాబాద్ దాన్ని కొన్నాము. 80,000 ఒరిజినల్ రేటు కొన్నామా. ఇంతకుముందు కూడా వచ్చి కొన్నాము, మళ్ళీ కూడా కొన్నాము. అది పరిస్థితి. కాకపోతే చూసుకోవాల్సింది. ఎర్రగడ్డ ఓ 1,10,000 చెప్పి దానికి.
ఏం రేట్ చెప్పారు మీకు? సూడి ఉందా ఖాళీ పాడియా?
ఏ పాడి సుడి లేదు లేదు.
సూడి లేదా? ఏం రేట్ చెప్పారు వాళ్ళు?
110 1,10,000 చెప్పారు ఫస్ట్ స్టార్టింగ్ దానికి. మనం 80,000 కొన్నాం మనం.
80,000కు కొన్నారా? మంచి పడ్డదా? ఎంత ఇస్తా అన్నారు పాలు?
ఏమన్నా వాళ్ళు చెప్పారు మనకు పూటకు 5 5 6 6, కానీ మనకి ఇస్తే 4 4 ఇస్తుంది, అంతకంటే ఎక్కువ ఏమి ఇప్పుడు.
4-4 ఇస్తుందా?
తర్వాత పచ్చి మీద అంటే ఇవ్వచ్చు, ఇప్పుడు మాత్రం అంతవరకు ఎక్కువ.
ఎన్నో ఈత ఉంటుంది?
ఇది సెకండ్ అయి ఉంటుంది అన్న ఖచ్చితంగా, రెండో ఈత అయి ఉంటుంది పక్క.
రెండోదా? అంటే ఈ ఈతల పాలు పిండుకొని మళ్ళీ సూడి కట్టించుకొని అమ్ముకుంటే
ఏం లేదు, ఇక మనం ఉంటుంది, మన రైతులు మనం మన దొడ్లోనే ఉంటుంది అది.
ఏం రేటు వస్తారు అన్న పాలు?
మన దగ్గర వచ్చేసి ఫ్యాట్ లెక్క, ఫ్యాట్ లెక్క మనది, ఫ్యాట్ లెక్క మనది, ఫ్యాట్ లెక్క అంటే మినిమం వచ్చేసి 55, ఆడికించి 60 పడవచ్చు, 70 పడవచ్చు.
ఫ్యాట్ లెక్క. ఎన్ని గేదెలు ఉన్నాయన్న?
మనకు ఇంటి దగ్గర 8 9 గేదెలు ఉన్నాయి.
9. ఒకటే కొన్నారా ఈ వారం?
9 గేదెలు ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఒక్కటే కొన్నాం.
ట్రాన్స్పోర్ట్ ఎంత పడ్డది?
ట్రాన్స్పోర్ట్ ఇక్కడికి నుంచి 4,000 పడేది, 4,000 పడేది.
4,000. ఎన్ని కిలోమీటర్ వస్తుంది అన్న?
మనకు వస్తుందన్న ఇక్కడికి నుంచి దాదాపు 100 వస్తుంది, 100 వస్తుంది, తక్కువ ఏం రాదు.
100 వస్తుంది. ఇంకేమన్నా కొత్త వాళ్ళకి ఏమన్నా చెప్తారా అన్న మీరు?
చెప్పేది ఏముందన్నా, రావాలి, చూసుకోవాలి, ఒకటి రెండు మాటలు చూసుకొని కొనుక్కోవాలి. ధనం అంటే మోసపోవద్దు, ఇబ్బంది పడొద్దు. నెంబర్ 1 వచ్చేసి ఏంటంటే మీద మీద పడ్డప్పుడు కాసేపు మనం పక్క జరగాల్సిందే. వాళ్ళు వాళ్ళే మీద మీద వాడు ఇంత ఇంత అంటుంటారు, అది అవసరం లేదు మనకు. అవసరం అంటే పక్క జరగాలి, మళ్ళీ వచ్చి కొనుక్కోవాలి. తొందరపడితే 10,000 రూపాయలు మనకే ఎక్స్ట్రా, అది మాత్రం కన్ఫర్మ్.
కానీ మంచిగా ఉందనుకున్నారా అన్న మీరు?
మంచిగా ఉంది జాతి అనే కొన్నామన్న.
ఫస్ట్ టైం వచ్చిర్రా ఈ వారం?
అంటే ఈ వారం కానీ ఇంతకుముందు మస్తు వచ్చినాం మనం, 2 years నుంచి వస్తున్నాం ఇక్కడికి.
ఈ వారం మంచిగా ఉందని ఒక్కటి కొన్నావా?
ఒక్కడి ఉన్నాం అంతవరకే.